సో ఈటెల రాజేందర్ వర్సెస్ తెలంగాణ కాంగ్రెస్ అన్నట్టుగా మారుతుంది. ఈ ఎండల వేడితో ఒక పక్క హీట్ ఎక్కిపోతుంటే పొలిటికల్ హీట్ కూడా అట్లాగే పెరిగిపోతుంది. అయితే ఈటెల రాజేందర్ రాష్ట్ర ముఖ్యమంత్రి పట్టుకొని సైకో అని, షాడిస్ట్ అని అనుచిత వ్యాఖ్యలు చేసిండని చెప్పేసి ఆరోపిస్తూ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా పెద్ద ఎత్తున విమర్శలు కూడా చేయడం స్టార్ట్ చేశారు. అయితే దానికి ధీటుగా మళ్ళీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కూడా దానికి ధీటుగా సమాధానం చెప్తున్నట్టు కూడా మనకు వార్తలు అందుతున్నాయి. దానికి సంబంధించిన ఒక కార్యకర్త మాట్లాడే విషయాలు ఒకసారి చూద్దాం. సో ఈటెల గురించి మాట్లాడే అర్హత జగ్గారెడ్డికి లేదు, బీజేవైఎం చేవెళ్ల మండల ఉపాధ్యక్షుడు తెలుగు కృష్ణమోహన్ అంటుండు. మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు బీజేపీ నేత ఈటెల రాజేందర్ గురించి జగ్గారెడ్డికి మాట్లాడే అర్హత లేదని బీజేవైఎం చేవెళ్ల మండల ఉపాధ్యక్షులు తెలుగు కృష్ణమోహన్ అన్నారు. సో ఈటెల రాజేందర్ ప్రజల మనిషి అని, ఆయన అంటే పార్టీలకు అతీతంగా చాలామంది మేధావులు, రాజకీయ నాయకులకు ఎంతో గౌరవం అని పేర్కొన్నారు. ఇలాంటి నిజాయితీ గల ప్రజానాయకుడిని అగౌరవంగా మాట్లాడితే ఊరుకునేది లేదని స్పష్టం చేశారు. జగ్గారెడ్డి నాలుకకు ఎంతో స్థంత మాట్లాడితే ఖబర్దార్ అని కూడా హెచ్చరించిండు. అట్లాగే నీ రాజకీయ జీవితం ఏంటో రాష్ట్ర ప్రజానీకానికి తెలుసని ఎద్దేవా చేశారు. ఈటెల ఎంతో మేధస్సు కలిగిన రాజకీయ నాయకులు అన్నారు. అట్లాగే ఆయన అనుభవంలో జగ్గారెడ్డికి ఆవగించంత కూడా మంచితనం, అనుభవం లేదని తెలిసి చెప్పారు. ఇలాంటి మాటలు మాట్లాడే జగ్గారెడ్డికి, ఇలాంటి వ్యక్తికి త్వరలో ప్రజలే బుద్ధి చెప్తారని పేర్కొన్నారు. ఒకరి గురించి మాట్లాడే ముందు అనవసర ప్రగల్భాలు మాట్లాడే ముందు ఒకసారి నీ జీవితాన్ని తిరిగేసుకొని గుర్తు చేసుకోవాలని సూచించారు. ఈటెల రాజేందర్ గురించి మాట్లాడిన మాటలకు జగ్గారెడ్డి బహిరంగ క్షమాపణ చెప్పాలని, లేదంటే బీజేపీ ప్రతి కార్యకర్త ఆగ్రహానికి గురికాక తప్పదని చెప్పేసి కూడా బీజేవైఎం చేవెళ్ళ మండల ఉపాధ్యక్షుడు తెలుగు కృష్ణమోహన్ అయితే హెచ్చరిస్తున్నాడు.